గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అందరికీ నమస్కారం. ఈరోజు మనం డిస్కస్ చేసిపోయే టాపిక్ ఏంటంటే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం గురించి ఇంట్రడక్షన్ వీడియో. అంటే సత్యనారాయణ స్వామి వ్రతానికి వాస్తుకి ఉన్న సంబంధం ఏమిటి అని ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. సో ఎవరైతే ఆ వీడియో చూడలేదో ముందు ఆ వీడియో చూసి తర్వాత ఈ వీడియో చూడ చూడవలసిందిగా మనవి. ఆ వీడియో లింకు ఈ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను కాబట్టి అందులోకి వెళ్ళి ఒకసారి చూడవలసిందిగా మనవి. ఆ వీడియోలో మనం సత్యనారాయణ స్వామి వ్రతానికి వాస్తుకి ఉన్న సంబంధం ఏంటనేది డిస్కస్ చేశాం. అప్పుడు డిస్కస్ చేసే సందర్భంలో ఒక విషయం చెప్పాను. ఏంటంటే ఎప్పుడైనా సరే నూతన గృహప్రవేశం చేసినప్పుడు మనం సత్యనారాయణ స్వామి వ్రతం కంపల్సరీ చేసుకోవాలి. ఎందుకనంటే సత్యనారాయణ స్వామి వ్రతానికి వాస్తు దోషాలను పోగొట్టే శక్తి ఉంది. అందుకని ఆ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి. దానికి కారణాలు ఇవన్నీ కూడా ఇంతకుముందు చేసిన వీడియోలో పార్ట్ వన్లో డిస్కస్ చేశాను కాబట్టి అందరూ అది చూడవలసిందిగా మనవి. ఇప్పుడు మీరు ఒక డౌట్ అడగచ్చు, మేము చాలా గొప్ప వాస్తు సిద్ధాంతితో ప్లాన్ వేయించుకున్నామండి, ఇల్లు కట్టించుకున్నాం, అలాంటప్పుడు మా ఇంట్లో వాస్తు దోషాలు ఎందుకు ఉంటాయండి, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాల్సిన అవసరం ఏంటండి అని అంటారు. మీరు ఎంత గొప్ప వాస్తు సిద్ధాంతితో మీరు ప్లాన్ వేయించుకున్నా అందులో ఎయ్యో కొన్ని చిన్న చిన్న వాస్తు దోషాలు ఉంటాయి. అందువలన మీరు కంపల్సరీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాలి నూతన గృహప్రవేశం అప్పుడు. ఇప్పుడు ఈ వీడియోలో మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకునే సరి అయిన విధానం ఏమిటి, ఏ ఏ రోజులు మంచివి, ఏ ఏ తిథులు మంచిది, ఉపవాసాద నియమాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాలు డిస్కస్ చేస్తాం. దీని గురించి మనం చెప్పాలంటే స్కాంద పురాణంలోనికి వెళ్ళాలి. స్కాంద పురాణంలో ఈ సత్యనారాయణ స్వామి విధానం గురించి చెప్పబడింది. ఈ స్కాంద పురాణంలో సత్యనారాయణ స్వామి వ్రతం గురించి చెబుతూ ఒకసారి నారద మహర్షి ముల్లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చి అక్కడ జనం పడే ఇబ్బందులు దుఃఖాలు చూసి ఆయనకి బాధ కలిగి ఈ దుఃఖాలకి ఉపశమనం ఏంటి, ఏం చేస్తే ఈ దుఃఖాల నుంచి బయటపడతారు అని చెప్పి తెలుసుకోవడానికి ఆయన సరాసరి విష్ణులోకం వైకుంఠం వెళ్ళి అక్కడ విష్ణుమూర్తిని ప్రార్థిస్తే విష్ణుమూర్తి నారద మహర్షిని చూసి, నారద ఎందుకు వచ్చావు, ఏంటి కారణం, నీ సందేహం ఏంటి అని అడిగితే నారద మహర్షి విషయం చెప్తారు. భూలోకంలో అందరూ కూడా చాలా క్లేశాలు అనుభవిస్తున్నారు, దుఃఖాలు అనుభవిస్తున్నారు, వీటికి ఉపశమనంగా ఏ వ్రతం చేస్తే మంచిది అని చెప్పి అడిగితే ఆయన విష్ణుమూర్తి మన యందు దయతో, ఎంతో దయతో ఆయన ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే దుఃఖాల నుంచి ఉపశమనం పొందుతారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు నారద మహర్షి నాలుగు ప్రశ్నలు అడుగుతారు విష్ణుమూర్తిని. ఏమేంటంటే ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వలన వచ్చే ఫలితం ఏంటి, ఇది మొదటి క్వశ్చన్.
రెండో క్వశ్చన్, సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేసుకోవాలి? అలాగే మూడో క్వశ్చన్, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకొని ఎవరెవరు తరించారు? అలాగే నాలుగో క్వశ్చన్, ఈ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలని అడుగుతారు. ఈ నాలుగు క్వశ్చన్లకి సమాధానం ఆయన విష్ణుమూర్తి చెప్తారు. ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్, ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడం వల్ల వచ్చే ఫలితం ఏంటి, ఫలం ఏంటంటే, ఎవరికైతే సంతానం లేదో వాళ్ళకి సంతానం వస్తుంది, ఎవరికైతే దుఃఖం వస్తుందో, క్లేశాలను అనుభవిస్తూ ఉంటారో వారికి ఆ దుఃఖోపశమనం జరుగుతుంది అని చెప్పేసి చెప్తారు. ఆయన ఎలా చేసుకోవాలి అనే దానికి ఆన్సర్ చెప్తూ ఒక రెండు శ్లోకాలు చాలా ఇంపార్టెంట్ చెప్పారు విష్ణుమూర్తి. ఏమేంటంటే, మాగేవ మాధవే మాసి కార్తికేవ శుభేదినే సంగ్రామారంభ వేళాయాం యదా క్లేశస్య సంభవ దారిద్ర్య శమనార్థంచ వ్రతం కార్యం పరేసుభిహి అని చెప్పేసి చెప్పారు. అంటే ఈ వ్రతం చేసుకోవడానికి ఇంపార్టెంట్ ఏంటంటే, ఫస్ట్ ఇంపార్టెంట్ నెల ఏంటంటే మాఘమాసం, మాఘేవ. తర్వాత సెకండ్ ఇంపార్టెంట్ మంత్ ఏంటంటే మాధవ మాసం. మాధవ మాసం అంటే వైశాఖ మాసం. అలాగే థర్డ్ ఇంపార్టెంట్ మంత్ కార్తీక మాసం. అంటే మీకు కుదిరితే ఫస్ట్ ఫస్ట్ ఇంపార్టెన్స్ మాఘమాసంలో చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ అది కుదరకపోతే రెండో ప్రిఫరెన్స్గా వైశాఖ మాసం చేసుకోండి. ఒకవేళ అది కుదరకపోతే కార్తీక మాసం మూడో ప్రిఫరెన్స్గా చేసుకోండి. అది ఈ శ్లోకం అర్థం. అలాగే సం సంగ్రామారంభ వేళాయాం యథా క్లేశస్య సంభవ అన్నారు. అంటే ఎప్పుడైనా సరే సంగ్రామానికి వెళ్ళేటప్పుడు ఇది చేసుకుంటే విజయం సాధిస్తారు అని చెప్పేసి అన్నారు. యథా క్లేశస్య సంభవ, ఎప్పుడైతే సరే మనకు దుఃఖం వస్తుందో ఆ దుఃఖం వచ్చినప్పుడు ఈ వ్రతం చేసుకోమని చెప్పి స్వామివారు సెలవిచ్చారు. అలాగే ఏ ఏ తిథుల్లో చేసుకుంటే మంచిది అనే దానికి ఒక శ్లోకం చెప్పారు. ఏమేంటంటే, ఏకాదశ్యాం పౌర్ణిమాయాం రవి సంక్రమణమేపివ అని చెప్పేసి చెప్పారు. అంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏకాదశికి ఇచ్చారు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి. సెకండ్ ప్రిఫరెన్స్ పౌర్ణమి ఇచ్చారు. థర్డ్ ప్రిఫరెన్స్ రవి సంక్రమణ దినాల్లో చేసుకోమని చెప్పి ఇచ్చారు. అంటే రవి సంక్రమణ దినాలు అనగానే మనకి అర్థం కావు. రవి సంక్రమణ దినాలు ఏంటంటే వాటిని రవి సంక్రాంతులు అంటారు. అంటే సూర్య భగవానుడు ప్రతి నెల ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారే రోజునే సంక్రమణ దినాలు లేదా సంక్రాంతులు అంటారు. మనకి మకర సంక్రాంతి తెలుసు, అంటే మనకి తులా సంక్రాంతి ఉంటుంది, వృషభ సంక్రాంతి ఉంటుంది. ఈ సంక్రాంతుల్లో ఏ సంక్రాంతి అయినా మనం చేసుకోవచ్చు. ఈ సంక్రాంతుల లిస్టు మనకి పంచాంగంలో ఇస్తూ ఉంటారు కాబట్టి అవి చూసి ఫాలో అవుతూ చేసుకుంటే మంచిది. అంటే first preference Ekadashi, second preference Pournami, third preference మనకి రవి సంక్రమణ దినాల్లో చేసుకోమని చెప్పి విష్ణు భగవానుడు సెలవిచ్చారు.
సో ఇలా కనుక మనం చేసుకుంటే మనం ఉత్తమమైన ఫలితాలు పొందవచ్చు. అలాగే ఏ విధంగా చేసుకోవాలంటే ఉదయం లేవగానే నేను సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాను అని చెప్పి సంకల్పించుకోవాలి. సంకల్పించుకున్న తర్వాత ఆ పగలు ఏవైతే చేయాలో ఆ పనులు చేసేసిన తర్వాత సాయంత్రం స్నానం సంధ్యావందనం అవన్నీ పూర్తి చేసుకొని అప్పుడు ఇంటికి ఈశాన్యంలో ఉన్న భాగంలో చక్కగా శుభ్రం చేసి గోమయం అంటే ఆవు పేడతో అలికి ఆ పైన నూతన వస్త్రం పెట్టి దానిపైన బియ్యం అది పోసి ఆ పైన కలశాన్ని కంపల్సరీ ఉంచాలని చెప్పారు. అలాగే స్వామివారి ప్రతిమ, సత్యనారాయణ స్వామి ప్రతిమ ఎనిమిది గురుగింజల ఎత్తు కానీ లేదా అందులో సగం కానీ లేదా అందులో సగం కానీ బంగారంతో చేసి ఉండాలి. దానికి పంచామృత అభిషేకం కంపల్సరీ చేయాలని చెప్పేసి ఈ వ్రతకల్పంలో చెప్పారు. కల్పం అనేది ఋషి ప్రోక్తం, ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, కల్పం అనేది ఋషి ప్రోక్తం. ఋషి ఏ విధంగా చెప్పారో ఆ విధంగా చేస్తే మనకి ఉత్తమమైన ఫలితాలు వస్తాయంటంలో సందేహం లేదు. కాబట్టి ఆ కల్పాన్ని మనం జాగ్రత్తగా చదివి ఫాలో అయితే మంచిది. ఇక ఆ తర్వాత ఈ వ్రతం చే ఎవరెవరు చేసుకున్నారు, వాళ్ళు ఏ ఫలితాలు పొందారు అని కథల రూపంలో కొన్ని కొన్ని చెప్పారు. అవన్నీ మీకు మనకి తెలిసినవే. వ్రత కథలు అవన్నీ మనం వ్రతం చేసుకునేటప్పుడు చెప్తారు కాబట్టి అవన్నీ మనకి తెలిసినవే. ఏ ఏదైనా చెప్పినా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, సత్యనారాయణ స్వామి వ్రతం అలాగే ఏ దేవుడు పూజ చేసినా ఏ విధంగా చేసినా భక్తి అనేది చాలా ఇంపార్టెంట్. మీరు భక్తితో చేస్తేనే ఇంకా పరిపూర్ణమైన ఫలితాలు వస్తాయి. భక్తి లేకుండా చేస్తే భగవంతుడు దాన్ని తంతుగానే తీసుకుంటాడు కానీ వేరే విధంగా తీసుకోడు. కాబట్టి మీరు ఎంతో భక్తితో ఈ వ్రతం చేసుకుంటే ఉత్తమమైన ఫలితాలు పొందగల పొందగలరని నేను ఘంటాపథంగా చెప్పగలను. ఇంకొక వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. స్వస్తి.